తేలిగ్గా యుద్ధాలు రాకుండా ఆపడానికి, వాటిని ఆదిలోనే ఆపేసే శక్తి చూపించడానికి ఉంటాయని.
సరే, అమరావతి ఛాలెంజ్, ప్లాట్ల పంపిణీలో ప్రభుత్వం తీరు, ఇది బాగా వైరల్ అవుతుంది.
అంటే ఇది పెద్ద సమస్యగా ఉంది.
హ్మ్.
వరుసగా 2-3 సమస్యలు వస్తున్నాయి అమరావతిలో. ఈ ప్లాట్లు అది మటుకు ముఖ్యంగా రైతులకు సంబంధించి వాళ్ళు ప్లాట్లు ఇచ్చారు ఇది వరకు, వాళ్ళ ఇది భూములు ఇచ్చారు సమీకరణలో, సేకరణ కాదు కదా. ఈ సమీకరణలో వాళ్ళు భూములు ఇచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చిన భూమికి ప్రతిగా ఒకటేమో కమర్షియల్ ప్లాటు, కొంత వేరేది ఇవ్వాలి, రెసిడెన్షియల్ ప్లాటు ఇలా ఇస్తాము, ఇలా పెట్టారు కదా కొన్ని.
హ్మ్.
దీన్ని ఏంటంటే 9 కింద అన్ని వరుసగా పెట్టారు. 9, 14 ఇవన్నీ కూడా కలిపి దీని సారాంశం ఒప్పందం, సిఆర్డిఏకు రైతులకు చేసుకున్నటువంటి ఒప్పందం. అయితే 11(1) సెక్షన్ సి దాని ఒప్పందంలో దాని ప్రకారం వాళ్లకు లాటరీ పద్ధతిలో ప్లాట్ కేటాయించాలి.
హ్మ్.
ముందు అడుగుతారు, మీరు ఇది తీసుకుంటారా అది తీసుకుంటారా, ఇక్కడ అక్కడ ఆప్షన్ అడిగి అందరు ఆప్షన్స్ రికార్డ్ చేశాక లాటరీలో అది ఎక్కడ వస్తే అక్కడ తీసుకోవాలి.
ఓకే.
ఆ సమస్య ఇదివరకే కొంత సమస్యగా ఉండింది. ఉదాహరణకు రోడ్డు సూళ్ళలో వచ్చింది, లేకపోతే అననుకూలమైన చోటు వచ్చిందంటే వాళ్ళకు కాస్త సర్దుబాటు చేసి ఇస్తూ వచ్చారు. ఈ క్రమంలో ప్రయారిటీస్ తలకిందులు అవుతున్నాయని ఇంతకుముందే కొంచెం సనుగుడు ఉంది ఎప్పుడు 2018 ఆ ప్రాంతాల్లో. తర్వాత జగన్ వచ్చాడు, అసలు ఆ వ్యాపారం అదంతా వెనక్కి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ వచ్చేసరికి ఇప్పుడు తాజాగా ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ రూల్ మార్చింది. సిఆర్డిఏ కమిషనరు లాటరీ పద్ధతి ద్వారా కానీ లేక పారదర్శకంగా ఉండే మరే ఇతర మార్గంలోనైనా కానీ వాళ్ళకి ప్లాట్ కేటాయించవచ్చు అని పెట్టింది. సో ఇది రైతాంగంలో ఒక ఆందోళన దారితీస్తుంది.
ఓకే.
లాటరీ అంటేనే కానీ ఏదో అదృష్టం కొద్దీ వచ్చేది లేని ఎంతో కొంత అనుకోవచ్చు. మరే ఇతర పద్ధతి అయినా అన్నప్పుడు ఆ ఇతర పద్ధతి ఏంటి?
హ్మ్.
ఆ ఇతర పద్ధతిలో మాకు అన్యాయం జరగవచ్చు, ఆయన ఇదే న్యాయం అని చెప్పి భావిస్తే మేము తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పటికే ఆలస్యమైంది, గ్యారంటీ లేదు, రేట్లు పెరగలేదు, ఇలాంటి అనేక సమస్యలు ఉండగా ఇప్పుడు సిఆర్డిఏ కమిషనర్ యొక్క ఇష్టాయిష్టాల మీద దయా ఆయన ఇచ్చే దాని మీద అంటే ఇప్పుడు ఏం చేశారు, 2016లో అథారిటీ 36తో ఒక తీర్మానం చేశారు. జీవో నెంబర్ 207 కూడా తీసుకొచ్చారు. 120 గజాల నుంచి 25,000 చదరపు గజాల వరకు కేటాయించడానికి ఈ పద్ధతి అనుసరించాలి అని. కానీ ఇప్పుడు లేటెస్ట్ పద్ధతిలో లాటరీ కాదు, సిఆర్డిఏ కమిషనర్ ఇష్టం అని అనేసరికి ఇదివరకు ఉన్న ఒక గ్యారంటీ అయినా కనీసం ఏదో అది కలిసి వచ్చి రావచ్చు అన్నది కూడా ఒకటి పోయింది. ఇంకా రెండోది అదనంగా భూములు తీసుకోవటము, ఇంకో 4 గ్రామాలు కలుపుకోవటం అని కూడా ఈ మధ్య ఒక తీర్మానం చేశారు.
అవును.
సో ఇవన్నీ అయిన తర్వాత అసలు మాది ముందుకు నడవట్లేదే అనే ఒక ప్రశ్న వచ్చింది. ఇంకోటేమో సీడ్ యాక్సిస్ రోడ్డు ఇటు సుందరయ్య నగర్ నుంచి అటువైపు వరకు ఎక్స్టెండ్ చేయాలని ఒక తీర్మానం, దానికి కూడా ఎలివేటెడ్ క్యారిడార్. ఈ ఎలివేటెడ్ వచ్చినప్పుడు అక్కడ ఉన్న ఇళ్ళు కొన్ని ఉన్నాయి, ఇవన్నీ ఏమవుతాయని. సో అమరావతిలో కొత్త ప్రశ్నలు, నడక అడుగులు ముందుకు పడుతున్న దానికంటే ప్రైమ్ మినిస్టర్ రావటము, శంకుస్థాపన, కంపెనీలకు కూడా అది బాగానే ఉంది.
హ్మ్.
కానీ భూములు ఇచ్చిన రైతులు వాటికి సంబంధించిన ప్లాట్లు తిరిగి రావటము, ఆ ప్రక్రియ మొదలు కావటము, ఈ విషయంలో మటుకు సందేహాలు పెరుగుతున్నాయి. ప్రభుత్వం వైపు నుంచి వివరణ కూడా పూర్తిగా రావట్లేదు. మొన్న మనం అనుకున్నాం కదా, దానికి ఒకే రాజధానిగా ఉండాలి అన్నది కూడా గ్యారంటీ కల్పించాలని, ఇవన్నీ కూడా మేము చెప్తున్నాం కానీ ప్రభుత్వం నుంచి తగు స్పందన రావట్లేదు.
అవును.
ఇప్పుడు కొత్తగా భూములు ఇచ్చేవాళ్ళు కూడా మాకున్నదే ఏదో ఒక అప్పుడు ఉత్సాహంగా ఇచ్చారు పాపం. కారణం ఏదైనా పాలకులు ఒకరేమో ఆలస్యం, ఒకరేమో అసలు అడ్డంకితో అది ఆగిపోయిన తర్వాత ఇప్పుడు కొన్ని సందేహాలు దట్టంగా అలుముకొని ఉన్నాయి.
హ్మ్.
వాటి మీద పడితే మళ్ళీ ఇక్కడ ఏమవుతుంది అన్నదే ఒక ప్రశ్న.
అవును.
కాబట్టి ఇప్పుడు సిఆర్డిఏ కమిషనర్కు వ్యక్తిగతంగా కేటాయించే అధికారం అన్నది అది సరికాదు. పాత పద్ధతి లేదా మరింత మెరుగైన పద్ధతి ఉండాలి అన్నది వస్తూ ఉంది అక్కడ.
సార్ ఏంటి లిక్కర్ కేసులు, అరెస్టులు, సుప్రీం ఆదేశాలు?
రెండు ముఖ్యమైన పరిణామాలు.
హ్మ్.
లిక్కర్ కేసులో గోవిందప్ప అని ఇదివరకు